హాయ్ ఫ్రెండ్స్, భారతదేశంలో ఏ పశ్చిమ దేశానికి చెందిన F-35 stealth fighter jet land అయింది? దీన్ని ఇరాన్తో ఎందుకు ముడిపెట్టి చూస్తున్నారు? ఇజ్రాయెల్ కోసం భారత్ ఏ సమావేశాన్ని బహిష్కరించింది? ఆ సమావేశంలో రష్యా కూడా ఉంది. ఇరాన్లో చిక్కుకున్న భారతీయుల్ని రక్షించడానికి భారత వైమానిక దళం రంగంలోకి దిగాల్సిన అవసరం ఎందుకొచ్చింది? ఇలాంటి అనేక ముఖ్యమైన వార్తలు, నవీకరణలు ఈ వీడియోలో ఉన్నాయి. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా iran మరియు ఇస్రాయెల్ గురించి మాట్లాడుకుందాం. ఎందుకంటే ఈ రెండు దేశాల మధ్య భీకరమైన యుద్ధం నడుస్తున్న విషయం మనకు తెలిసిందే. మీరు చూస్తున్న ఈ దృశ్యాలు ఇరాన్కి సంబంధించినవే. నివేదికల ప్రకారం ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్సెస్ ఇప్పుడు ఇరాన్లోని రిఫైనరీలు, రాజధాని టెహ్రాన్లోని అంతర్జాతీయ విమానాశ్రయం మరియు iran అతిపెద్ద గ్యాస్ ఫీల్డ్ అయిన సౌత్ పార్స్ గ్యాస్ ఫీల్డ్ని లక్ష్యంగా చేసుకోవడం ప్రారంభించింది. iran మొత్తం గ్యాస్ వినియోగంలో 66% ఈ సౌత్ పార్స్ గ్యాస్ ఫీల్డ్ నుంచే వస్తుంది. కాబట్టి ఇస్రాయెల్ ఈ గ్యాస్ ఫీల్డ్ మరియు ఆయిల్ రిఫైనరీని లక్ష్యంగా చేసుకోవడంతో ఇరు దేశాల మధ్య పరిస్థితి మరింత ఉద్రిక్తంగా మారింది. సౌత్ పార్స్ గ్యాస్ ఫీల్డ్ ఉత్తర భాగంలో కొంత ఖతార్ కూడా ఉంది. అక్కడ షెల్, ఎక్సాన్ మొబిల్ వంటి ప్రపంచంలోని అతిపెద్ద ఆయిల్ మరియు గ్యాస్ కంపెనీలు పనిచేస్తున్నాయి. అయినప్పటికీ ఇస్రాయెల్ అక్కడ ఇరాన్పై దాడులు చేస్తూనే ఉంది. ఇక్కడ గమనించాల్సిన మరో విషయం ఏంటంటే డొనాల్డ్ ట్రంప్ పరిపాలన ఈసారి కొంచెం గందరగోళంగా కనిపిస్తోంది. లేదా డొనాల్డ్ ట్రంప్ భారత్ని మోసం చేస్తున్నట్టే ఇస్రాయెల్తో కూడా అదే విధంగా వ్యవహరిస్తున్నారని చెప్పొచ్చు. గతేడాది సెప్టెంబర్ చివరిలో iran మరియు ఇస్రాయెల్ మధ్య ఇలాంటి బ్యాలిస్టిక్ క్షిపణుల దాడులు జరిగినప్పుడు అప్పటి బైడెన్ పరిపాలనలో ఉన్న america వెంటనే ఇస్రాయెల్కి మద్దతుగా నిలిచింది మరియు iran బ్యాలిస్టిక్ క్షిపణుల్ని ఆపడంలో ఇస్రాయెల్కి చాలా సహాయపడింది. కానీ ఈసారి america 3 రోజుల వరకు వేచి చూసింది. అనేక బ్యాలిస్టిక్ క్షిపణులు ఇస్రాయెల్లోని పౌర ప్రాంతాలపై పడి చాలామంది పౌరులు మరణించారు మరియు గాయపడ్డారు. చివరికి ఇస్రాయెల్ ప్రభుత్వం బహిరంగంగా అమెరికాని సహాయం కోరిన తర్వాత america ఇస్రాయెల్ రక్షణకి ముందుకొచ్చింది. ఇవి ఇస్రాయెల్ నుంచి వస్తున్న కొన్ని దృశ్యాలు. ఇక్కడ iran క్షిపణులు పడ్డాయి. జరిగిన నష్టాన్ని చూస్తే ఎంతమంది మరణించి ఉంటారో, గాయపడి ఉంటారో మనం ఇట్టే ఊహించుకోవచ్చు. గతేడాది iran మరియు ఇస్రాయెల్ మధ్య డ్రోన్లు, క్షిపణులు దాడులు జరిగినప్పుడు అమెరికాతో పాటు బ్రిటన్, ఫ్రాన్స్ కూడా తమ సైనిక వనరుల్ని సమీకరించి iran నుంచి వస్తున్న డ్రోన్లు, క్షిపణుల్ని నిర్వీర్యం చేయడంలో ఇస్రాయెల్ డిఫెన్స్ ఫోర్సెస్కి సహాయపడ్డాయి. అయితే ఈసారి బ్రిటన్, ఫ్రాన్స్ ఇప్పటివరకు సైనిక స్థాయిలో ఇస్రాయెల్ రక్షణకి రాలేదు. కేవలం దూరం నుంచి చూస్తున్నాయి. america కూడా చాలా ఆలస్యంగా ఇస్రాయెల్ రక్షణకు వచ్చింది. దీనివల్ల ఈసారి ఇస్రాయెల్లో నష్టం ఎక్కువగా ఉంది. ఒకవేళ బ్రిటన్, america, ఫ్రాన్స్ ఈ మూడు దేశాలు సరైన సమయంలో ఇస్రాయెల్కి మద్దతుగా నిలిచి ఉంటే ఇస్రాయెల్కి ఇంత నష్టం జరిగి ఉండేది కాదు. ఇక్కడ గమనించాల్సిన మరో విషయం ఏంటంటే ఇస్రాయెల్ ఐరన్ డోమ్ రక్షణ వ్యవస్థ గురించి చాలా గొప్పగా చెబుతారు. కానీ దాని పరిమితులు కూడా ఇప్పుడు బయటపడుతున్నాయి. అదే సమయంలో భారత్, పాకిస్తాన్ మధ్య ఇటీవల జరిగిన ఘర్షణలు చూస్తే పాకిస్తాన్ డ్రోన్లు, క్షిపణుల దాడుల నుంచి భారత్ తనని తాను విజయవంతంగా రక్షించుకుంది.
నెక్స్ట్ అప్డేట్ ఒక F-35 stealth fighter jet గురించి. ఈ ఫైటర్ జెట్ ఇటీవల భారతదేశంలో అత్యవసరంగా ల్యాండ్ అయింది. మీరు చూస్తున్న ఈ చిత్రం ప్రస్తుతం భారత రక్షణ వర్గాల్లో వైరల్ అవుతోంది. కానీ లాక్ హీడ్ మార్టిన్ కంపెనీకి చెందిన ఒక F-35 stealth fighter jet కేరళలోని తిరువనంతపురం అంతర్జాతీయ విమానాశ్రయంలో అత్యవసరంగా ల్యాండ్ అయిందని వార్తలు వస్తున్నాయి. ఈ F-35 stealth fighter జెట్లో ఇంధనం తక్కువగా ఉండడమే దీనికి కారణమని నివేదికలు చెబుతున్నాయి. అందుకే ఇది అత్యవసరంగా ఇక్కడ ల్యాండ్ అయింది. ఎక్కడా 100కు 100% ఇది ధృవీకరణ కాకున్నా బయటకు వస్తున్న వార్తల ప్రకారం ఈ F-35 fighter jet Israel defence ఫోర్సెస్కి చెందిందని, ఇరాన్పై దాడి చేయడానికి పంపించారని, కానీ సాంకేతిక లోపం వల్ల లేదా ఇంధనం అయిపోవడం వల్ల సమీపంలోని స్నేహపూర్వక దేశమైన భారతదేశంలో అత్యవసరంగా ల్యాండ్ చేయాల్సి వచ్చిందని చెబుతున్నారు. ఇది ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్సెస్కి చెందిన విమానం కావచ్చు. అయితే హిందూ మహాసముద్ర ప్రాంతంలో america, బ్రిటన్లకు కూడా అనేక వైమానిక స్థావరాలున్నాయి. మరియు ఈ రెండు దేశాల విమాన వాహక నౌకలు కూడా హిందూ మహాసముద్ర ప్రాంతంలో తిరుగుతూ ఉంటాయి. కాబట్టి F-35 stealth fighter jet వారిది కూడా కావచ్చు. అయితే భారత ప్రభుత్వం లేదా భారత వైమానిక దళం నుంచి ఇంకా దీనిపై అధికారిక ప్రకటన రాలేదు. నెక్స్ట్ అప్డేట్ భారత్ మరియు షాంఘై సహకార సంస్థ SCO గురించి. ఇందులో కూడా ఇస్రాయెల్ కోణం ఉంది. SCO గురించి మీకు తెలిసే ఉంటుంది. ఇందులో భారత్, పాకిస్తాన్, చైనా, రష్యా మరియు అనేక మధ్య ఆసియా దేశాలు సభ్యులుగా ఉన్నాయి. ప్రస్తుతం SCO chairmanship China వద్ద ఉంది. చైనా ఏం చేసిందంటే SCOలోని అన్ని దేశాల్ని సంప్రదించి సమావేశం నిర్వహించిన తర్వాత ఇస్రాయెల్ మరియు iran పరిస్థితిపై ఒక ఉమ్మడి ప్రకటన విడుదల చేసింది. ఈ ప్రకటనలో షాంఘై సహకార సంస్థ సభ్యదేశాలన్నీ మధ్యప్రాచ్యంలో పెరుగుతున్న ఉద్రిక్తతలపై తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నాయని మరియు జూన్ 13న Israel Islamic Republic of Iran భూభాగంపై చేసిన సైనిక దాడుల్ని తీవ్రంగా ఖండిస్తున్నాయని పేర్కొంది. ఇంకా ఈ ప్రకటనలో ఇస్రాయెల్ ఇరాన్లోని పౌరుని లక్ష్యంగా చేసుకుంటోందని, ఇంధన మరియు రవాణా మౌలిక సదుపాయాల్ని దెబ్బతీస్తోందని, పౌర మరణాలు కూడా సంభవిస్తున్నాయని, ఇవి అంతర్జాతీయ చట్టాలు మరియు ఐక్యరాజ్యసమితి చార్టర్కి విరుద్ధమని పేర్కొంది. దీనివల్ల ప్రాంతీయ మరియు అంతర్జాతీయ భద్రతకు ముప్పు పెరిగిందని, ఇది ప్రపంచ శాంతి మరియు భద్రతకి ప్రమాదమని కూడా చెప్పింది. ఈ ప్రకటన నేరుగా ఇస్రాయెల్కి వ్యతిరేకంగా ఉండడం వల్ల దీనిపై భారత విదేశాంగ మంత్రిత్వ శాఖ కూడా స్పందించింది. iran ఇస్రాయెల్ ఉద్రిక్తతలపై భారత్ వైఖరేంటో మేము SCOలోని ఇతర సభ్యదేశాలకు తెలియజేశామని భారత విదేశాంగ శాఖ పేర్కొంది. మరియు SCO నుంచి విడుదలైన ఈ ప్రకటనలో భారత్ పాల్గొనలేదని, ఈ ప్రకటనతో మాకెలాంటి సంబంధం లేదని, ఇవి మా అభిప్రాయాలు కావని స్పష్టం చేసింది. అంటే ఇస్రాయెల్కి వ్యతిరేకంగా ఇంత కఠినమైన భాషని భారత్ ఉపయోగించదని, అలాంటి భాషని సమర్థించదని భారత్ స్పష్టం చేసింది. అంటే భారత విదేశాంగ మంత్రిత్వ శాఖ ప్రకారం ఈ ప్రకటనను ఖరారు చేయడానికి జరిగిన చర్చల్లో భారత్ పాల్గొనలేదు. బహుశా SCO నుంచి భారత్ కూడా సమావేశానికి ఆహ్వానం అంది ఉండవచ్చు. ఈ సమావేశం ఆన్లైన్లో అంటే వీడియో కాన్ఫరెన్స్ ద్వారా జరిగి ఉండవచ్చు. కానీ భారత్ ఈ సమావేశంలో పాల్గొనలేదు. బహుశా పాకిస్తాన్, రష్యా, చైనాతో సహా దాదాపు అన్ని SCO దేశాలు ఇరాన్కి అనుకూలంగా ఉన్నాయని భారత్కు తెలిసి ఉండవచ్చు.
ఇతర దేశాలు భారత్ మాట వినవని తెలిసి భారత్ ఈ సమావేశాన్ని వదిలివేసి ఉండవచ్చు. భారత్ ఈ సమావేశంలో పాల్గొనకపోయినా ఈ SCO ప్రకటనతో తాము ఏకీభవించడం లేదని, ఇవి తమ అభిప్రాయాలు కావని స్పష్టం చేసింది. నెక్స్ట్ అప్డేట్ పాకిస్తాన్ మరియు america గురించి. జూన్ 15, నిన్న జూన్ 14న america తన 250వ ఆర్మీ డేని జరుపుకుంది. Pakistan army chief field marshal Asim మునీర్ని america ఆహ్వానించలేదని వార్తలొస్తున్నాయి. ఈ వార్తల నేపథ్యంలో ఆసిమ్ మునీర్ని ఆహ్వానించారా లేదా అనే విషయాన్ని america కూడా ధృవీకరించలేదు. నెక్స్ట్ అప్డేట్ ఇరాన్లో చిక్కుకున్న భారతీయ విద్యార్థుల గురించి. ఇస్రాయెల్ మరియు iran యుద్ధం నేపథ్యంలో ఇరాన్లో వేలాది మంది భారతీయ విద్యార్థులు చిక్కుకుపోయారు. ఇస్రాయెల్ ఇరాన్లోని అంతర్జాతీయ విమానాశ్రయంపై కూడా దాడి చేయడంతో ఇరాన్లో దేశీయ మరియు అంతర్జాతీయ విమాన సర్వీసులు పూర్తిగా నిలిచిపోయాయి. కాబట్టి ఇరాన్లో ఉన్న భారతీయ విద్యార్థులు ఆందోళన చెందుతున్నారు మరియు తమని త్వరగా రక్షించాలని భారత ప్రభుత్వాన్ని కోరుతున్నారు. విద్యార్థులతో పాటు ఇరాన్లో దాదాపు 4000 మంది భారతీయులున్నట్టు అంచనా. వీరిలో 1595 మంది విద్యార్థులు టెహ్రాన్ విశ్వవిద్యాలయంలోనే చదువుతున్నారు. ఈ పరిస్థితి తర్వాత భారత్లోని ప్రముఖ రాజకీయ నాయకుడు అసదుద్దీన్ ఓవైసీ ఈ విద్యార్థులకి మద్దతుగా ఇరాన్తో పాటు ఇరాక్లో కూడా పరిస్థితి చాలా దారుణంగా ఉందని, అక్కడ 183 మంది భారతీయ యాత్రికులు చిక్కుకుపోయారని ఓవైసీ భారత ప్రభుత్వం మరియు విదేశాంగ మంత్రిత్వ శాఖను అభ్యర్థించారు. సమస్య ఏంటంటే iran, ఇరాక్ ఈ రెండు దేశాల గగనతలాలు ప్రస్తుతం పౌర విమానాలకి మూసివేయబడ్డాయి. కాబట్టి రెండు మార్గాలు మాత్రమే ఉన్నాయి. భారత వైమానిక దళ విమానాల్ని పంపడం లేదా పొరుగు దేశాలకి రోడ్డు మార్గంలో తరలించి అక్కడి నుంచి విమానాల్లో తీసుకురావడం. కానీ iran, ఇజ్రాయెల్, ఇరాక్ పరిస్థితిని చూస్తుంటే భారత వైమానిక దళ విమానాల్ని పంపడం కూడా చాలా ప్రమాదకరమైన ప్రక్రియగా కనిపిస్తోంది. నెక్స్ట్ అప్డేట్ భారత్ మరియు చైనా గురించి. భారత రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఈ నెలాఖరులో చైనాని సందర్శించనున్నారని వార్తలొస్తున్నాయి. చైనాలో SCO దేశాల రక్షణ మంత్రుల సమావేశం జరగనుంది. అందులో అన్ని SCO దేశాల రక్షణ మంత్రులు పాల్గొంటారు. america పాకిస్తాన్కి ప్రాధాన్యత ఇవ్వడం ప్రారంభించింది. కాబట్టి భారత్ చైనాతో కూడా ప్రత్యామ్నాయాన్ని అన్వేషిస్తోంది. చైనా కూడా LAC నుంచి తన సైన్యాన్ని వెనక్కి తీసుకుందని, ఆ తర్వాత కైలాస మానస సరోవర యాత్రను కూడా ప్రారంభించిందని, ఇప్పుడు రెండు దేశాలు నేరుగా విమాన సర్వీసులను కూడా పునః ప్రారంభించబోతున్నాయని గమనించవచ్చు. కాబట్టి రాజ్నాథ్ సింగ్ అందుకే చైనా పర్యటనకు వెళుతున్నారని తెలుస్తోంది. ఇది ఇవాల్టి వీడియో. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.